జగన్ మీద ఆగ్రహం, మా సత్తా చూపిస్తామంటూ పార్టీ వీడుతున్న ముగ్గురు నేతలు ఎవరై ఉంటారు? వారు వైసీపీలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు? వారికి జగన్కి మధ్య ఎలాంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వారు వైసీపీని ఎలా ఓడించబోతున్నారు? వారి సత్తా ఎలా చాటబోతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్ ఇస్తామని డబ్బులు ఖర్చు పెట్టించి తర్వాత పక్కన పెట్టారంటూ వైసీపీలో పలువురు నాయకులు ఆగ్రహంగా ఉన్నారు. నియోజకవర్గ కోఆర్డినేటర్ పదవులు కట్టబెట్టి ఇన్నాళ్ళు మీటింగ్లు, పాదయాత్రలకు తమతో ఖర్చు చేయించి ఇప్పుడు కరివేపాకులా తీసి పారేశారు అంటూ పలువురు నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెద్దాపురం వైసీపీ టికెట్ ఇస్తామని దవులూరి దొరబాబుకి కోఆర్డినేటర్ పదవి ఇచ్చారని, తీరా ఎన్నికలు దగ్గర పడే సమయానికి ఇప్పటికిప్పుడు పార్టీలో చేరిన తోటవానికి టికెట్ ఇచ్చారంటూ దవులూరి వర్గం ఆగ్రహంతో ఉంది. పెద్దాపురం సామర్లకోటలలో దవులూరి వర్గం వైసీపీ నుంచి బయటకు వెళ్లడానికి సమాయత్తం అవుతున్నారు. పెద్దాపురం అసెంబ్లీ కాకపోతే కాకినాడ పార్లమెంట్ సీట్ ఇస్తామని ఆశపెట్టి అవమానించారంటూ దవులూరి దొరబాబు అనుచరులు వైసీపీకి ఎన్నికల్లో తమ ప్రతాపం చూపాలని సీరియస్గానే యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఉద్యోగానికి స్వచ్ఛంద పదవీ విరమణ చేసి కాకినాడ ఎంపీ టికెట్ కోసం వచ్చిన బి అశోక్ అనే వ్యక్తిని పక్కన పెట్టారు. ముందు రోజు చేరిన మాజీ ఎమ్మెల్యే వంగ గీతకు కాకినాడ ఎంపీ టికెట్ ఇచ్చారని అశోక్ను రాజకీయాల్లోకి రప్పించిన పలువురు కార్యకర్తలు, నేతలు ఆగ్రహంగా ఉన్నట్లు సమాచారం. తనకు టికెట్ ఇవ్వకపోవడం వల్ల జరిగే నష్టాన్ని పార్టీకి తెలిసేలా చేయాలన్నది అశోక్ ప్రయత్నంగా కనిపిస్తోంది. మండపేట అసెంబ్లీ సీటిస్తామంటూ తనతో భారీగా ఖర్చు చేయించి ఇప్పుడు పట్టించుకోకుండా పక్కన పెట్టారని Mandapeta Y C P coordinator doctor Pitani Annavaram ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మండపేటలో వైసీపీ అభ్యర్థిని ఓడిస్తానని ఆయన వర్గం సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకు మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే అభిప్రాయాలు అనేవి పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.